హలో అండి, welcome to Lalithasfoodvlogs. ఈరోజు వీడియోలో చిట్టి కాజాల రెసిపీ చూపిస్తాను. మనకి ఇంట్లో చుట్టాలు వచ్చినప్పుడు లేదా రెండు మూడు రోజులు నిల్వ ఉండాలి, టేస్టీగా మరియు సింపుల్గా అయిపోవాలి అనుకుంటే ఈ చిట్టి కాజాలు ఒక బెస్ట్ ఆప్షన్ అనమాట. నేను చెప్పే ఈ టిప్స్ ఫాలో అయ్యి ట్రై చేయండి, పర్ఫెక్ట్ అండ్ జ్యూసీగా వస్తాయి. ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా ఫర్దర్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్లో రెండు కప్పులు మైదా, అర స్పూన్ ఉప్పు, గోరువెచ్చని నెయ్యి ఒక రెండు స్పూన్లు వేసి పిండిని అన్నీ కలిసేలా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్ళు పోసి పూరీ పిండిలా పిండి మొత్తం కూడా కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా కలుపుకోకూడదు, అలా అని మరీ పలుచగా కూడా కలుపుకోకూడదు. పట్టుకుంటే మనకి మెత్తగా కనిపి అనిపిస్తే సరిపోతుంది. ఇలా కలిపి నెయ్యి అప్లై చేసి ఒక మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు అలా వదిలేయండి, స్మూత్గా అవుతుంది. ఐదు నిమిషాల తర్వాత పిండిని కలుపుకొని ఇలా ఒక పెద్ద సైజు ఉండలుగా చేసుకొని పెద్ద పెద్ద పూరీలాగా చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ సైజు ఉండల్లా తీసుకొని మనం కొద్దిగా మైదా పిండి పూరీపీటకి అప్లై చేసుకొని ఇలాగా మనం పెద్ద సైజు పూరీలా చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు పెద్ద పెద్ద పూరీలు అయితే చేసుకుంటున్నాను. మీకు ఎంత పెద్ద సైజు చేయగలిగితే అంత పెద్ద సైజు మీరు చేసుకోవచ్చు, ఇదే సైజు అని ఏం లేదు. సో నాకు ఈ సైజు నేను తీసుకున్న పిండికి ముద్దలకి ఈ సైజు పూరీలు అయితే వచ్చినాయి అన్నమాట. ఇవి మరీ థిక్గా చేసుకోకండి, కొంచెం నార్మల్గా పలుచగానే చేసుకోండి, మరీ పలుచగా కాకుండా. ఇలా చేసుకున్న తర్వాత పూరీ పైన కొద్దిగా నెయ్యి అప్లై చేసి దానిపైన కొద్దిగా మైదా పిండిని చల్లుకొని మళ్ళీ ఇంకో పూరీ కూడా దానిపైన వేసేసుకొని మళ్ళీ నెయ్యి అలాగే మైదా పిండి కూడా అప్లై చేసేసుకొని ఈ వీడియోలో చూపించే విధంగా రోల్ చేసుకోవాలి. పూరిని దగ్గరికి రోల్ చేసుకోండి, మరీ లూజ్గా అయితే రోల్ చేయొద్దు, విడిపోతుంది కట్ చేసుకున్న తర్వాత మనకి కాజాలు. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఒక రోల్లా చేసేసుకొని రెండు పూరీలు నేను వీడియోలో చూపించే విధంగా చిన్న చిన్నగా ముక్కల్ని కట్ చేసుకోండి. ఇలా మొత్తం అన్నీ కూడా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత చూసారు కదా, దగ్గరగా చుట్టుకోవడం వల్ల మనకి ఇలా లేయర్స్లా అయితే ఫామ్ అవుతుంది. సో ఇప్పుడు మనం కాజాలని కొద్దిగా ఒకసారి ఇలా చిన్నగా ప్రెస్ చేసుకొని పూరీ కర్ర ఉంటుంది కదా, పూరీ కర్రతో ఒకసారి ఇలాగా ఒత్తుకోవాలి. దానివల్ల లోపల లేయర్స్ కూడా బాగా ఆయిల్ వెళ్ళి వేగుతాయి అన్నమాట లోపల వరకును. సో ఇలాగా మొత్తం అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకోవాలి.
ఇవి చేసుకుంటున్నప్పుడే నూనెని మనం ప్యాన్లో వేసి వేడెక్కించుకోవాలి. ఇలా నూనె బాగా మరిగిన తర్వాతే ఈ కాజాలని నూనెలో వేసి వేయించుకోవాలి. కాజాలు మాత్రం మనం సిమ్లోనే వేయించుకోవాలన్నమాట. చాలా తక్కువ లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. హైలో పెట్టకూడదు, మీడియంలో కూడా పెట్టకూడదు. అవి చాలా స్లోగా అయితే వేగాలి. కాజాలని నూనెలో వేసిన తర్వాత అలాగే వదిలేయకూడదు, అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలన్నమాట. ఇవి వేగుతున్నప్పుడు మరో గిన్నెలో ఒకటిన్నర కప్పు పంచదార తీసుకొని ఒక గ్లాసు నీళ్ళు పోసి మనం పంచదారని పాకం పట్టుకోవాలన్నమాట. పాకం అనేది లైట్గా వస్తుంది అనగా ఇలాచీ పొడి వేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. మరి పాకం ముదురు పాకం అయితే రాకూడదు, ఇలా లేత పాకమే ఉండాలి. ఇలా మరిగిన తర్వాత ఇలాచీ పొడి వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఈలోగా మనకి కాజాలు అనేవి ఈ కలర్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తే సరిపోతుంది. అలా వచ్చిన వెంటనే మనం పాకంలోకి వేసేసుకొని కాజాలని ఒక రెండు నిమిషాల పాటు అటు ఇటు కలుపుకుంటూ పాకాన్ని కాజాలకి బాగా పట్టిందా లేదా అని చూసుకొని తీసేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, మనకి చిట్టి కాజాలు రెడీ అయిపోతాయి. ఎక్కువ శ్రమ లేకుండా అయిపోతాయి. స్వీట్ ఇలా చేసి చూడండి, పైకి క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయనేది కామెంట్ చేయండి. మళ్ళీ మరో రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు ప్లీజ్ ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.